మోస్రా మండలం చింతకుంట నలంద విద్యా నిలయంలో మంగళవారం బతుకమ్మ దసరా పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ పాటలతో చిన్నారుల నృత్యాలు చేశారు. సంబరాల్లో భాగంగా మహిషాసుర రాక్షస దహనం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు పాఠశాలలో ఆహ్లాదంగా గడపడానికి ప్రతి పండుగను జరుపుతామని పేర్కొన్నారు. నవదుర్గా మాతల వేషధారణలో చిన్నారులు చేసిన నృత్యాలు అలరించాయి. చదువుతో పాటు పిల్లలకు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడం ఇలా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Clap, clap. Very good. Good. Very good.
Kanipaka మందు బావిలోన ఉడితివయ్యా.
పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా.
వాణి మూషిక శుభదాయక వాహన మూషిక శుభదాయక.
చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, యాప చెట్టుకు ఉయ్యాల, యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, యాప చెట్టుకు.
మీరు అందరు జరగాలి. Clap, clap.
మీరు వినండి.
మహిషాసురుడు ఒక పెద్ద క్రూరమైన రాక్షసుడు. అతనికి మగవారి నుంచి చావు రాకూడదని తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏం కోరిక కావాలి కోరుకో అని అడిగాడు. మహిషాసురుడు నాకు ఈ భూమండలం మీద మగవారి నుంచి చావు వరం కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని కోరికను దేవుళ్ళని భయపెట్టాడు. నన్నే పూజించాలి అందరూ అని అందరినీ భయపెట్టాడు. అప్పుడు వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం ఏది అని బ్రహ్మదేవుణ్ణి అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడు దగ్గరికి తీసుకెళ్లారు. శివుడు ఒక స్త్రీ రూపాన్ని విష్ణు దగ్గరికి తీసుకెళ్ళాడు. విష్ణుడు అప్పుడు ఒక స్త్రీ రూపాన్ని రూపించాడు. ఆ స్త్రీయే దుర్గామాత. దుర్గామాతకి అన్ని వాళ్ళ శక్తులన్నీ ఇచ్చాడు. దుర్గామాత మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి ఒక భారీ యుద్ధాన్ని చేసింది. ఆ యుద్ధాన్ని గెలిచి మహానవమి రోజు గెలిచింది. ఆ విజయాన్ని చేసిన రోజే మనము విజయదశమి చేసుకుంటాం. Thank you.
Maharnavami Vijayadashami కన్నా ముందు రోజు వచ్చేది మహార్నవమి. అంటే మహార్నవమి అంటే గొప్పనైన యుద్ధం చేసింది ఎవరు? మన దుర్గామాత మహిషాసురుడితోటి. మహిషాసురుడు ఎలా చాలా రాక్షసుడు, క్రూరుడు, చాలా శక్తులు గలవాడు. అతనితోటి ఆ రోజు అంతా యుద్ధం చేసింది కనుక విజయదశమికి ముందు రోజు మనం మహానవమి జరుపుకోవాలి అని అంటే ఆ రోజు యుద్ధం చేసి విజయాన్ని సాధించింది. అలా విజయం సాధించిందే విజయదశమి వచ్చింది. కనుక తెల్లారి మనము విజయదశమి పండుగను జరుపుకుంటాం.